నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Prasad Reddy bulls YouTube channel. ఈరోజైతే మనము ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా విషయానికి వస్తే, పైన వీడియోలో కనపడుతున్న ఎద్దులను అమ్మకానికి పెట్టమని రైతు భీమేష్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. వీటి యొక్క ధర వచ్చేసి రైతు 1,10,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదంట. నేరుగా లొకేషన్కి వెళితే ఎద్దులను కానీ వాటి యొక్క పనితీరు కానీ చూసిన తర్వాత మీరు ధర అనేది మాట్లాడుకోవచ్చని రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. రైతు అన్ని సేద్య పనులకు భరోసా అయితే ఇస్తామనేసి మనకు చెప్పడం జరిగింది. ముందుగా వీటి యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం గద్వాల్ డిస్టిక్ వావిలాల గ్రామం నుంచి రైతు భీమేష్ గారు అయితే మన ఛానల్కి పంపినారు ఎద్దులను అమ్మకానికి పెట్టమనేసి. మీకు కనుక ఈ ఎద్దులు నచ్చినట్లయితే పైన టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, నేరుగా ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్రసాద్ రెడ్డి బుల్స్ అని మనకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, మీ ఇద్దరు కూడా అమ్మకానికి ఉన్నట్లయితే మన ఛానల్కి పంపినట్టు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.